నమస్కారం, JK1 TV Telugu news ఛానల్కి స్వాగతం. అయోధ్యలో బాల రాముడు ప్రాణ ప్రతిష్ట సందర్భంగా గ్రామాలలో ఘనంగా సంబరాలు. అయోధ్యలో బాల రాముడి ప్రాణ ప్రతిష్ట వేడుకలు వేద మంత్రాల మధ్య భక్తి శ్రద్ధలతో చూడ సంబరంగా జరిగాయి. 500 ఏళ్ల కల నెరవేరడంతో దేశ ప్రజలందరూ ఎంతో ఆనందంగా బాల రాముడి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని వీక్షించారు. అలాగే చర్ల మండల కేంద్రంలో గల పాతచర్ల గ్రామ ప్రజలు బాల రాముడి ప్రాణ ప్రతిష్ట సందర్భంగా హనుమాన్ మందిరంలో భక్తులందరూ ఒక దగ్గర చేరుకొని ఆ శ్రీరామ భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజించారు. శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వద్ద ఉన్న రామయ్య విగ్రహాలను పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించి రామనామ స్మరణతో జయరామ శ్రీరామ జయ జయ రామ అని పవిత్రమైన శ్రీరామ జపం చేసుకున్నారు. ఈ సందర్భంగా శివాలయం పూజారి మాట్లాడుతూ ఈ రోజును ఇలా చూడడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు.
ప్రభువయ్యా అయోధ్య రామయ్య, అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
ఋషులు అందరూ ఎంతో విధంగా కష్టపడి మన యొక్క ఈ విజయాన్ని సాధించుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ రోజు మన దేశ ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా అయోధ్య శ్రీ రామచంద్ర ప్రభువు గారి యొక్క బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యద్భుతంగా మేళ తాళాల మధ్య నిర్వహించుకోవడం జరిగింది. వస్తే మన కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది. బళ్ళు తొందరగా పక్కకు తీయాలన్న దయచేసి ముందుకు రావాలని దయచేసి కోరుతున్నాము. స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యద్భుతంగా అయోధ్యలో జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనము ఉత్సాహంగా శ్రీరామచంద్ర ప్రభు వారిని.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రామకృష్ణ వాసుదేవ వినాయకం, జానకీ మనోహరం సకల లోకనాయకం, శంకరాది సేవ్యమాన దివ్య నామ కీర్తనం. బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి.
అందరూ ముందుకు రండి, అందరూ ముందుంటే అండగా ఉంటుంది రథం కూడా. సైడ్ ఎవరు ఉండద్దు, అందరూ ముందుకు రండి.
శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. గోవిందునే వేళ కొలుతాం కొలుతాం. శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
నా పేరు పెద్దాడ ఆశాలత, చర్ల మండలం. అయోధ్య నుంచి అక్షతలు వచ్చాయండి. జనవరి 1 నుంచి 15వ తారీఖు దాకా వితరణ అనుకున్నాం. 15వ తారీఖు దాకా ప్రతి ఇంటికి తిరిగి 10,000 గడపకు ఇవ్వటం జరిగింది. ఈ 2వ తారీఖు బాలరాముని ప్రతిష్ట అయిన అనంతరం ఉత్సవ విగ్రహాలలో రథంలో పెట్టి ఊరేగించాలని అందరూ కలిసి ఆలోచించాము. అన్ని కమిటీలు వాళ్ళు, చర్ల మండలం ఏంటి, చుట్టుపక్కల ఉన్న కమిటీ వాళ్ళు కూడా అందరూ సహకరించారు. చాలా బాగా జరుగుతుంది. పులిహోర ప్రసాదంగా ఇస్తున్నాము. ఇంకా ఇప్పుడు ఇక్కడి నుంచి మొదలుకొని చర్ల మండల పురవీధుల్లోని అన్నీ తిరిగి ప్రతి ఒక్కళ్ళకి ప్రసాదం అందేలాగా, రాముని దర్శనం అయ్యేలాగా. ఈ విషయం తెలిసిన తర్వాత ఇప్పుడు సాయంకాలం అందరూ అక్షతలు, అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు తల మీద వేసుకొని సాయంకాలం ఇంటి దగ్గర 5 దీపాలు పెట్టాలని సూచన చేశారు. 5 దీపాలు కూడా దేవుడి దగ్గర 2, బయట గుమ్మంలో 2, మళ్ళీ తులసి కోట దగ్గర 1.
బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి. ఈరోజు 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మన అయోధ్యలో శ్రీరాముని యొక్క జన్మస్థలంలో భవ్యమైన మందిరాన్ని నిర్మించుకొని అందులో స్వామివారి యొక్క ప్రతిష్ఠ చేయడం జరిగింది. రాముడు ఈ దేశం యొక్క ఆత్మ. అయోధ్యలో రాముని యొక్క నిర్మాణము, ఆ గుడి నిర్మాణము ఈ దేశం యొక్క ఆత్మని నిలబెట్టినట్టు అయ్యింది. ఆసేతు హిమాచలం అటు అటకు నుండి కటకు వరకు ఉన్నటువంటి భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా తమ యొక్క భావదాస్యాన్ని వదిలిపెట్టి నేను హిందువుని అని చెప్పుకునేటువంటి సగౌరవమైనటువంటి గౌరవం పొందేటువంటి అవకాశాన్ని ఈ రామమందిర నిర్మాణం ద్వారా అందరికీ కలిగింది.
మారుమూల గ్రామంలో ఉండే కుగ్రామాల దగ్గర నుండి, పట్టణాల నుండి, విదేశాల్లో ఉన్నటువంటి మన హిందూ బంధువులందరూ కూడా శ్రీరాముని మీద దృష్టి పెట్టి మన దేశ వైభవం కోసము, మన ప్రాచీన హిందూ వైభవం కోసము, మన దేశము యొక్క జగద్గురు స్థానాన్ని మళ్ళీ నిలబెట్టడం కోసము అందరూ కూడా ఏకత్రాటిపై ఈ సమాజం నిలబడింది. ఇది రాముడు మనకు కలిగించినటువంటి అద్భుతమైన అవకాశము. సోమనాథ దేవాలయాన్ని కట్టుకోగలిగాము. అయితే అయోధ్య మధుర మాయ, అయోధ్య మధుర కాశీ ఈ మూడిట్లలో కూడా మసీదులుగా భావించబడుతూ వస్తున్నాయి. కాబట్టి ఈ మూడిట్ల చోట్ల కూడా మనము ప్రతిష్ట చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అయోధ్యలో రామ మందిరం పూర్తయింది. ఇంకా మనకి మధుర కాశీ రెండు ఉన్నాయి. ఈ ముక్తి స్థలాలు మూడు విముక్తమైతే ఈ దేశము మళ్ళీ ప్రాచీన వైభవాన్ని పొంది మళ్ళీ ఈ దేశము జగద్గురు స్థానానికి వెళ్ళే అవకాశము చాలా అద్భుతంగా ఉంది. మనము బతికుండగా మనం అందరము ఈ ప్రాచీన వైభవాన్ని మళ్ళీ చూసుకోగలుగుతాము. ఈ అఖండ భారతాన్ని మనం చూసుకోగలుగుతాము. బోలో శ్రీరామచంద్రమూర్తికి.